Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ చూడండి, అన్నం వడ్డిస్తున్నారండి. అలాగే అది ఎందులో వడ్డిస్తున్నారండి? ప్లేట్లు అండి, స్టీల్ ప్లేట్లో వడ్డిస్తున్నారు, స్టీల్ గ్లాసుల్లోను. అవి కూడా మనవేనండి, మనవి పట్టుకెళ్ళారనమాట. ఏంటి ఫంక్షన్ అనుకుంటున్నారా అండి? స్వచ్ఛత మామని మా అమ్మగారు ఊర్లో ఆ మామ స్వర్గస్థులైనారండి. వాళ్ళ అబ్బాయిలు నాకు బాబాయిలు అవుతారనమాట. అందులో ఒక బాబాయ్ ఫోన్ చేసి, ఈ 10 రోజులు కూడా నీ స్టీల్ ప్లేట్లు గ్లాసులు వాడతామమ్మా, ఎకో ఫ్రెండ్లీగానే చేద్దాం అనుకుంటున్నాము, వచ్చిన బంధువులకు కూడా టీ కూడా నీ స్టీల్ గ్లాసుల్లోనే అలాగ సప్లై చేయాలని అనుకుంటున్నాము అని చెప్పారండి. చక్కగా ఒక మనిషిని పంపించి ఆ ప్లేట్లు పట్టుకెళ్ళారు. ఆ 10 రోజులు కూడా ఆ విధంగానే వాడడం జరిగిందండి. భోజనాలు అవి చేస్తారు కదండి బంధువులు కావాల్సిన వాళ్ళు, ఆ విధంగా వాడడం జరిగింది. అలాగే పెద్ద కార్యక్రమం రోజు కూడా మొత్తం ఎకో ఫ్రెండ్లీగా చేశారండి. ఇది పెద్ద కార్యక్రమం రోజు తీసిన వీడియో అండి. మా ఊర్లో పలకరింపులు బాగుంటాయి కదండి, పుట్టినూరులో పలకరింపులు. మా చెల్లెలండి, అలాగే మా ఫ్రెండ్ అనమాట. అందరూ కూడా హాయ్ చెప్తున్నారండి. నేను వీడియో తీసుకుంటుంటే నేను యూట్యూబ్ ఛానల్లో పెడతానంటే హాయ్ అని చెప్తున్నారు అందరూ. ఈ విధంగా ఆ రోజైతే నేను వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు అంతా కూడా ఎకో ఫ్రెండ్లీగా చేశారండి. ఎలాగంటే ఈ అమ్మాయి చూడండి ఎలా అంటే ఈ గ్లాసులే వాడాలి అని చూపిస్తుందండి. మా బాబాయ్ గారి అమ్మాయి రజనీ అనమాట తన పేరు. అలాగే మీరందరూ కూడా ఎకో ఫ్రెండ్లీగా వాడండి. ఇదిగోండి మా అమ్మది డెకరేషన్ అనమాట అండి. ఇది ఇలా చేశారు. వాళ్ళకి ఒక ఆలోచన ఏమొచ్చిందంటేనండి, పెద్ద కార్యక్రమం రోజు అరిటాకు పెట్టినా బాటిల్ పెట్టేస్తేనేమో అనుకున్నారండి. కానీ నేను చెప్పాను బాటిల్ వద్దు, బాటిల్ వల్ల నీరు వృధా అయిపోద్ది, అలాగే బాటిల్ క్యాప్ కూడా పాడేసినప్పుడు అవి రీసైక్లింగ్ కూడా వెళ్ళవు, క్యాప్లన్నీ కింద ఉండిపోతాయి, ఏరుకునేవాడు కూడా ఎక్కడో బాటిల్ మిస్ అవుతూ ఉంటుంది, కొన్ని ఏరుకుంటారు. కాబట్టి మనం ఆదర్శంగా నిలించుదాం. ఏంటంటే అన్నీ మీరు బాగా చేశారు కదా, అలాగే గ్లాస్ కూడా పెడదాము, అసలు బాటిల్ వద్దని చెప్పానండి. దానికి వాళ్ళు కూడా సరేనమ్మా అయితే అలాగే చేద్దామని చక్కగా పెట్టారండి. మొత్తం అంటే ఆ 10 రోజులు ఎకో ఫ్రెండ్లీగా చేశారు. అలాగే పెద్ద కార్యక్రమం రోజు కూడా వాళ్ళు చక్కగా ఎకో ఫ్రెండ్లీగా చేశారండి. కానీ జరిగిన పొరపాటు ఏంటంటే ఐస్ క్రీము స్పూన్ చెక్క స్పూన్ తీసుకురమ్మని చెప్పారండి. కానీ అతను ప్లాస్టిక్ స్పూన్ తెచ్చేసాడనమాట. అదొకటే పొరపాటు జరిగిందండి. అంటే వాళ్ళకి అలవాటు కదండి అలా తీసుకెళ్ళడం. ఆ చిన్న చిన్నది బిజినెస్ వ్యాపారం చేసుకునే వాళ్ళు చిన్న చిన్న విషయాల్లో కూడా అలాగా కక్కుర్తిగా ఉంటారు కదా, అలా తీసుకొచ్చేసాడు. అదొకటే తేడా జరిగింది. కానీ చక్కగా చేశారండి. పేపర్ రోల్ కూడా మనం ఎలా తెచ్చుకోవాలంటేనండి, పైన ఒక ప్లాస్టిక్ లేయర్ ఉంటుందండి పేపర్ రోల్కి కూడా, అది కాకుండా ప్యూర్ పేపర్ తెచ్చుకోవాలి. ఆ విధంగానే తెచ్చారు. మా మేనగోళ్ళండి హాయ్ చెప్తుంది. అలాగే ఆ ప్లాస్టిక్ స్పూన్ ఒకటే కానీ మిగిలిన విషయాల్లో అన్నిట్లోని పాటించారండి. కాబట్టి మీరు కూడా పాటించండి, వీళ్ళు ఎంతోమందికి ఆదర్శంగా నిలిచారు. కాబట్టి మనందరం కూడా వీటిని పాటించుదామండి. ఈ విధంగా చేశారనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈ అరిటాకు చక్కగా సేంద్రియ ఎరువు కింద కూడా తయారైపోద్ది కదండి, దీనివల్ల నష్టమే ఉంటుంది చెప్పండి. ఆ విధంగా అనమాట అండి. మీరందరూ కూడా అంటే అందరినీ అవేర్ చేయండి. ఇప్పుడు నేను అందరినీ ఏ విధంగా అవేర్ చేస్తున్నానో ప్రతి ఒక్కళ్ళు కూడా అలా మీ ఇళ్లల్లో అవేర్ చేస్తే ఆ విధంగా ముందుకి సాగుతూ ఉంటుంది కదండి. అంటే ప్లాస్టిక్ అనేది వాడకం తగ్గించిన వాళ్ళు అవుతామండి, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడిన వాళ్ళు అవుతాం. మనం ఈకో ఫ్రెండ్లీగా పెట్టుకోవాలంటే అరిటాకులో పెట్టుకోవచ్చండి. అలాగే మా మేనగోళ్ళు చూడండి, అక్కడ ఐస్ క్రీమ్ తిని స్పూన్ ఇంటికి తీసుకొచ్చేసిందండి. ఎందుకు అనుకుంటున్నారా? రీసైక్లింగ్ పంపించడానికి. అంటే మేము పొడి చెత్తను పక్కన పెడతామండి, వాళ్ళు కూడా పెడతారు. అందు గురించి ఆ స్పూన్ ఇంటికి తీసుకొచ్చాను అత్త అంటే వెరీ గుడ్ రా అని చెప్తున్నానండి. అది బాగా పాటిస్తుందండి, అసలు ఒక్క వస్తువు కూడా పడేది ఇదివరకు కూడా నేను చెప్పాను. కాబట్టి మనందరం కూడా ఈ విషయాలను గ్రహించి నలుగురిని కౌన్సిలింగ్ చేయండి. ఈ విషయం కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.